ప్రేమను గురించి ఇప్పటి వరకు పాడుగా మనం వింటూ వచ్చాం కదా. ఆ ప్రేమ ఎంతో గొప్పది. ఆ ప్రేమ ఆ ప్రేమ ఎంత గొప్పదంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి దిగివచ్చిన ప్రేమ. మనం ఆయన వెతకలేదు కానీ ఆయనే మనల్ని ఏం చేశాడండి? వెతికాడు. మనం ఆయన ప్రేమించలేదు కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు. దేవుని ప్రేమ యొక్క పొడుగును, తర్వాత వెడల్పును, ఎత్తును, లోతును తెలుసుకోవటానికి నేను ప్రయత్నం చేస్తున్నానని ఎవరు మాట్లాడారంటే పౌలు గారు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే కొలకు అందనది, కానీ ఆ కొలత అయితే ఉంది కదా. ఆ కొలత మనకు అందదు, కానీ దాన్ని మనం దాన్ని మనం ఏం చేయాలంటే అనుభవించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలాసార్లు మనుషుల ప్రేమని మనం అంచనా వేసి ఇంతేనా మీ ప్రేమ, ఇంతేనా మీ యొక్క జాలి అని మనం వాళ్ళ ప్రేమకి కొలతలు వేసేసి అది ఆగిపోతూ ఉంటాం. ఏమండి, ఆ మాటకు వస్తే మన ప్రేమ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. కొన్నిసార్లు ఉంటుంది, కొన్నిసార్లు పోతుంది, తేలిపోద్ది. హల్లెలూయా.